Hi friends, welcome to B D FARMS. సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్కి ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మన ఛానల్లో ఒక స్పెషల్ ఆఫర్ పెడుతున్నాము. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ మా సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఈ రిచ్ వాటం పుంజుకి, ఈ పెట్టలకి పుట్టిన పిల్లలు ఒక 7 chicks ఉన్నాయి. ఇదిగోండి, ఇవే టోటల్ 7 chicks. ఏజ్ వచ్చేసి 10 డేస్. వీటికి ఒకసారి లసోటా వ్యాక్సిన్ అయ్యింది. ఈ చిక్స్ని, ఈ 7 చిక్స్ని బల్క్గా ఇస్తాను ఒకళ్ళకి 4000 రూపీస్ ఫిక్స్డ్ రేటు. చూసారు కదా, పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్ని double body చిక్సే. కావాల్సిన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఇస్తాం ఫ్రెండ్స్. ఈ 7 chicks కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్గా ఎవరైతే కాల్ చేసి బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఇస్తాము ఈ 7 chicks. లేదంటే మీరు డైరెక్ట్గా మా ఫామ్కి విజిట్ అయ్యి తీసుకుంటా అన్నా పర్వాలేదు. మాది అడ్రస్ వచ్చేసి గుడివాడ దగ్గర, కృష్ణా డిస్టిక్. పిల్లల్ని ఖచ్చితంగా double body వస్తాయి. దీని ఫాదర్ వచ్చేసి తీతో breader. మా దగ్గర ప్రెసెంట్ అదొకటే ఉంది breader. ఇది వచ్చేసి double body రిచ్ వాటం ఉన్న breader. టైటిల్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటే మా దగ్గర chicks ఇంకా అవైలబుల్గా ఉన్నట్టు. ఒకసారి Sold out పెట్టారంటే chicks సేల్ అయిపోయినట్టు. దయచేసి Sold out పెట్టినాక కాల్ చేయొద్దు. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.